చాలా విషయాలు చెప్తూ వచ్చినారు ఈరోజు దాదాపుగా అవే అంశాలు మళ్ళీ ఒకసారి పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ప్రారంభిస్తే దాదాపుగా అవే అంశాలు మళ్ళీ మా పార్టీ నాయకులు కార్యకర్తలు సుదీర్ఘంగా జరిగిన ఈ సమావేశంలో వారు మళ్ళీ ఒకసారి తమ అభిప్రాయాలను నిక్కచ్చిగా కొండ బద్దలు కొట్టినట్టుగా నిర్మోహమాటంగా మా అందరి దృష్టికి తీసుకుని రావడం జరిగింది అందరూ మాట ఏమంటే గ్రామాల్లో అనుకుంటా ఉన్నారు బిఆర్ఎస్ ఓడిపోతుంది అనుకోలేదు కేసీఆర్ గారు సీఎంగా దిగిపోతారనే మాట అసలు అనుకోలేదు పోతే పోతేకీతే మా ఎమ్మెల్యేని ఓడిపోతారేమో కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండరు అని మేము కళలో కూడా అనుకోలేదు అనే మాట అయ్యో టికెట్లు జరిగింది అనే ఒక భావన దాంతోపాటు ప్రతి గ్రామంలో జరుగుతున్న చర్చ ఈరోజు రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో జరుగుతున్న చర్చని మా దృష్టికి మళ్ళీ ఒక్కసారి మా నాయకులు ఇవాళ ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులు చాలా విషయాలు చెప్పారు అందులో సరే సహజంగానే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము తీసుకొచ్చిన కొన్ని కార్యక్రమాలు పెట్టిన కొన్ని పథకాల్లో ఉండే కొన్ని సవరణలు చేస్తే బాగుండేది కొన్ని లోటుపాట్లు ఉండే వాటిని కూడా సవరించి ఉంటే బాగుండేది అనే అభిప్రాయాన్ని కూడా చాలా నిక్కచ్చిగా చెప్పడం జరిగింది దాదాపుగా ఈరోజు మేము పదకొండున్నర పన్నెండు ప్రారంభిస్తే ఇప్పుడు దాదాపుగా ఐదున్నర ఆరు గంటల వరకు మధ్యలో భోజన విరామం ఒక అర్ధ గంట నలభై నిమిషాలు తీసేస్తే చాలా డీటెయిల్డ్గా సమావేశం జరిగింది వచ్చిన నాయకులు కూడా చాలామంది పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నవాళ్ళు చాలామంది పెద్దలు చాలా విషయాలు చాలా నిక్కచ్చిగా చెప్పినారు వారందరికీ కూడా నా ధన్యవాదాలు ఈరోజు వారు చెప్పిన ప్రతి మాట వారి మాటగా మేము అనుకోవడం ఇవాళ వారు చెప్పిన ప్రతి మాట ప్రజల నుండి వస్తున్న ఒక గొంతుగా ప్రజల వైపు నుండి వస్తున్న ఒక అభిప్రాయంగానే మేము పరిగణిస్తా ఉన్నాం పదేళ్ల పాలన మీద జరిగిన అభివృద్ధి మీద ఎవరు కాదనలేని కళ్ళకు కొట్టొచ్చినట్టు కనబడుతున్న వైనాన్ని అందరూ కూడా ప్రస్తావించారు అన్నా అభివృద్ధి విషయంలో ఎలాంటి కంప్లైంట్ లేదు కరెంట్ విషయంలో కంప్లైంట్ లేదు నీరు విషయంలో కంప్లైంట్ లేదు తాగునీరు ఇచ్చిన విషయంలో కంప్లైంట్ లేదు వేసిన విషయంలో ఎవరు కూడా ఏలెత్తి చూపలేదు జిల్లాకు మెడికల్ కాలేజ్ పెట్టిన దానిలో కూడా మరి దాని మీద ఎవరో ఏలెత్తి చూపలేదు ఆసుపత్రులు పెట్టినారు బాగా చేశారు ఈ కంప్లైంట్లు ఏమీ లేవు కానీ కొన్ని విషయాలు ఎందుకంటే మనం ఓడిపోయింది కూడా కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం తేడాతోనే ఓడిపోయినాము ఒక ఐదు లక్షల ఓట్లతో ఓడిపోయినాము కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు సవరించుకుంటే బాగుండేది అనే మాట చెప్పారు అందులో ఉదాహరణకి ఎప్పటికప్పుడు మా మీద జరిగిన దుష్ప్రచారాన్ని సరిగా ఖండించలేదు పార్టీ నిర్మాణం మీద ఇంకా కొద్దిగా దృష్టి పెట్టింటే బాగుండేది గత పదేళ్ళు పార్టీ నిర్మాణాన్ని కూడా ఇంక కొంత సుదృఢం చేసింటే బాగుండేది కార్యకర్తల్లో ఆ నిస్తేజం ఉండేది కాదు అనే మాట కూడా చాలా నిక్కచ్చిగా వారు చెప్పారు అవతల వాళ్ళు చెప్పిన అబద్దాలు ఇంటికో ఉద్యోగం ఇస్తాము అని మేము అన్నట్టు అనని మాటను అన్నట్టు వారు ఉద్యోగం ఇస్తాము ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు అని చెప్పి వారు చేసిన ప్రచారాన్ని మేము సరైన సమయంలో ఖండించలేదనే మాటను లేదా భారతదేశంలోనే అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు చేసి కూడా దాన్ని సమర్థవంతంగా చెప్పుకోలేకపోయినాము సోషల్ మీడియాలో ఇంకా బాగా చెప్పిండాల్సింది అనే మాట కానీ ఈ ప్రాపకా వల్ల కొంత యూత్ ప్రభావితమైంది దూరమైంది మనకి అనే మాట కానీ భారతదేశంలోనే అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చి ఆ విషయాన్ని కూడా వాళ్ళలో రిజిస్టర్ చేయడంలో చిన్న చిన్న ఉంటే వాటిని కూడా సరిగ్గా మనం అడ్రస్ చేయలేపన్నాం అనే మాటని ఇంకా తర్వాత సహజంగా ఇంకా కొన్ని ఇతర అంశాలు కూడా పార్టీ సంస్థాగత నిర్మాణం గురించి కూడా వారు చెప్పారు అయితే వారు చెప్పిన అల్టిమేట్ పాయింట్ ఏమిటి అంటే తెలంగాణలో అభివృద్ధి జరిగింది అనే విషయంలో ఎలాంటి రెండో అభిప్రాయం ప్రజల్లో లేదు వాటి కార్యకర్తల్లో లేదు కానీ చిన్న చిన్న లోపాలు సవరించుకుంటే బాగుండేదేమో అనే మాటను వారు చెప్పడం జరిగింది దాంతోపాటు ఇంకొక మాట కూడా వారు చెప్పినారు ఆల్రెడీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరు అనే మాట చాలామంది ఇవాళ